పరిచర్య తరపున వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ ప్రియా గిద్యోన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఎలా జరిగింది రోజంతా? ప్రయాణాలు కావచ్చు, పనులు కావచ్చు. సో దేవుడు మహిమకరంగా ప్రతి విషయంలో తోడుగా ఉండి నడిపించిన విధానాన్ని బట్టి దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం ఈ ఒక చిన్న లైవ్ షార్ట్ వీడియో చేయడానికి గల కారణం ముందుగానే మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ మంత్ కొన్ని పరిస్థితులు, కొన్ని పనుల ద్వారా సో కొన్నిసార్లు లైవ్ చేయడం కుదరదు అని అందునిమిత్తమై సో ఈరోజు లైవ్ చేయడం కుదరలేదండి. ఎందుకంటే మేము మనకు మేము రెగ్యులర్గా సండే సర్వీస్ జరిపించినటువంటి కన్నడ సర్వీస్ జరిపిస్తాం కదా, అక్కడ తమిళ్ చర్చ్లో కొన్ని పనుల ద్వారా సో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ కొన్ని షార్ట్ వీడియో కూడా మేము అక్కడ చేయడం జరిగింది. మీరందరు చూసింటారు అని అనుకుంటున్నాను. ఆ అక్కడ క్యాలెండర్ చేసేది ఎలా మేము క్యాలెండర్ ప్రిపేర్ చేస్తాము అనేది ఆ మీకు షార్ట్ వీడియోలో సో మేము తెలియజేసాము. ఆ ఇంకా కొన్ని పనులు ఉండడం ద్వారా సో ఆలస్యమైంది, అందుకోసం ఈరోజు లైవ్ చేయడం కుదరలేదు. అయినప్పటికీ ఈ యొక్క షార్ట్ లైవ్ చేస్తున్నాము, ఎందుకంటే ప్రతిరోజు మీతో మాట్లాడడం సో అది ఒక అనుబంధంగా ఉంది కాబట్టి మీతో మాట్లాడడం సంతోషంగా ఉంటుంది అని చెప్పేసి ఈ యొక్క షార్ట్ లైవ్ చేయడం జరుగుతుంది. ఆ ఈ షార్ట్ లైవ్ మాత్రమే చేసి ఇలా మాట్లాడడం ఎండ్ చేయడం కాక కొన్ని ప్రశ్నల ద్వారా కూడా ఈ యొక్క షార్ట్ లైవ్ ముగించాలని నేనైతే అనుకుంటున్నాను. అయితే సిద్ధంగా ఉన్నారా? ఎవరైతే ఈ యొక్క లైవ్ చూస్తున్నారో కూడొచ్చిన మీ అందరికీ, లైవ్ చూస్తున్న వారికి అందరికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నూతనంగా ఎవరైనా ఈ యొక్క లైవ్ ఇప్పుడు చూస్తున్నట్లయితే ప్రతిరోజు మనకు మన Jesus Loves Prayer Ministries YouTube ఛానల్లో ఈ యొక్క సమయానికే ఆ బైబిల్ క్విజ్ కార్యక్రమం ప్రారంభమవుతుందండి తొమ్మిది గంటలకే. కొన్ని పరిస్థితుల ద్వారా ఈ మంత్ కొద్దిగా బిజీ షెడ్యూల్ ద్వారా కొన్నిసార్లు చేయలేకపోతాం. సో కొన్నిసార్లు ఇన్ఫార్మ్ కూడా చేయలేని పరిస్థితులు, బట్ అనుకూలత ఉంది కాబట్టి ఈ యొక్క షార్ట్ లైవ్ వీడియో చేయడం జరుగుతుంది. నూతనంగా చూసేవారు ప్లీజ్ మన ఒక Jesus Loves Prayer Ministries YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీరు కూడా బైబిల్ క్విజ్ లో పార్టిసిపేట్ చేయండి. అలాగైతే ఈ యొక్క సమయంలో కొన్ని ప్రశ్నలు మీ ముందు అడగాలనుకుంటున్నాను. సిద్ధంగా ఉన్నారా? అయితే అడిగేద్దామా? సో ప్రత్యేకించి ఆ ప్రశ్నలు బైబిల్ లో కొన్ని అధ్యాయాలు తీసుకొని మేము ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అయితే కొన్ని రోజుల నుంచి పర్టికులర్ గా ఒక అంశం మీద ప్రశ్న అడగడం జరుగుతుంది. ఈ రోజు కూడా ఒక అంశం మీద మీ ముందు ప్రశ్నలు ఆ అడగడం జరుగుతుందండి. అంశం ఏమంటే స్థిరము, స్థిరం, సో స్టేబుల్ అంటారు, స్థిరంగా ఉండడం, స్టేబుల్ గా ఉండడం, అవును కదా. ఆ అంశము మీద బైబిల్లో ఏ ఆ స్థిరము అనే అంశం మీద ఏమన్ ఏ ఏ సందర్భాలు ఉన్నాయి, వాటి మీద కొన్ని ప్రశ్నలు మీ ముందు నేను తీసుకొని వస్తున్నాను. అలాగైతే మొదటి ప్రశ్న ఎలా ఉందండి? మొదటి ప్రశ్న, స్థిరము అనగా ఎలా ఉంటు ఉంటుందని మీరు అనుకుంటున్నారు? సో ఇక్కడ స్థిరము అంటే ఏంటి ఆ అనేది ఒక ప్రశ్న ఉంటున్నది. దానికి ఆప్షన్స్ కూడా ఉంటున్నాయండి. దాన్ని నేను చదివి వినిపిస్తాను. మీరు ఇప్పుడే ఆ లైవ్ లో ఆ ఆప్షన్స్ విని మీరు కాబట్టి కమెంట్ చేయొచ్చు. లేదు తర్వాత మీరు ఆ ఈ లైవ్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క ఆప్షన్స్ విని ఒక్కొక్క ఒక్కొక్క ప్రశ్న విని మీరు కమెంట్స్ లో తెలియచేయాలని అనుకుంటున్నాను. ఓకే, ఒక సమయంలో ప్రశ్నలు అడుగుతున్నానండి. ప్రశ్నలు స్థిరము అనగా ఎలా ఉంటుందని ప్రశ్న. మొదటి ఆప్షను నిలకడగా, రెండో ఆప్షను కదలక, మూడో ఆప్షను ఆ నిత్య స్థాయిగా, నాలుగో ఆప్షను పైవన్నీయు పైవన్నీయు. సో ఈ ఆప్షన్లో సో మీరు ఆ కరెక్ట్ అయిన ఆప్షన్ తెలియచేయాలని మనవి చేసుకుంటున్నాను. ఓకే, అలాగైతే సో రెండో రెండో ప్రశ్నకు వెళ్ళిపోదామండి. రెండో ప్రశ్నకు వెళ్ళిపోదాం. ఆ రెండో ప్రశ్న ఇలా ఉంది. నరుని యొక్క ఆలోచనలు ఎక్కడ అనేకములుగా పుట్టినను యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. మరొకసారి, నరుని యొక్క ఆ ఆలోచనలు ఎక్కడ అనేకములుగా పుట్టినను యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. సో మొదటి ఆప్షన్ హృదయములో, ఆప్షన్ బి దేహములో, ఆప్షన్ సి అంతరంగములో, ఆప్షన్ డి అంతరింద్రియములు. ఆప్షన్ ఏ హృదయములో, ఆప్షన్ బి దేహములో, ఆప్షన్ సి అంతరంగములో, ఆప్షన్ డి అంతరింద్రియములో. సో ఏ ఆప్షన్ సరైనదో మీరు కామెంట్స్ లో తెలియచేయండి. మూడో ప్రశ్న అండి, ఎప్పటి నుండి యెహోవా యొక్క సింహాసనము స్థిరము ఆయెను? ఎప్పటి నుండి యెహోవా యొక్క సింహాసనము స్థిరమాయెను అనేది ప్రశ్న. సో మొదటిది ఆప్షను మొదటి నుండి, రెండో ఆప్షను పురాత పురాతన కాలము నుండి, మూడో ఆప్షను సృష్టి ప్రారంభము నుండి, నాలుగో ఆప్షను ప్రాచీన కాలము నుండి. ఆప్షన్ ఏ మొదటి నుండి, ఆప్షన్ బి పురాతన కాలము నుండి, ఆప్షన్ సి సృష్టి ప్రారంభము నుండి, ఆప్షన్ డి ప్రాచీన కాలము నుండి. సో దీనికి సరైన జవాబు కామెంట్స్ లో మీరు తెలియచేయగలరు. ఆ ఇప్పుడే చాలా మంది ఆ కామెంట్స్ పెడితే మీరు కామెంట్స్ చేయొచ్చు. లేదు ఈ వీడియో ఫుల్ చూసి అన్ని ప్రశ్నలకు ఒకేసారిగా మీరు ఆప్షన్స్ ద్వారా ఆన్సర్ చేయాలనుకుంటే మీరు వీడియో అయిన తర్వాత కూడా సో నిదానంగా ప్రశ్నలు విని దానికి జవాబులు తెలియచేయగలరు. ఓకే, నాలుగో ప్రశ్న మీ ముందు రాబోతుంది.
పునాది మీద కట్టబడిన వారమై స్థిరముగా ఉండి దేని నుండి తొలగిపోకుందుము? పునాది మీద కట్టబడిన వారమై స్థిరముగా ఉండి దేని నుండి తొలగిపోయకుందుము తొలగిపోకయుందుము? మొదటిది ఏ ఆప్షన్ విశ్వాసము, బి ఆప్షన్ ప్రేమ, సి ఆప్షన్ నిరీక్షణ, డి ఆప్షన్ రక్షణ. ఆప్షన్ ఏ విశ్వాసము, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి నిరీక్షణ, ఆప్షన్ డి రక్షణ. అలాగే ఐదో ప్రశ్న ఐదో ప్రశ్న ఏ సంఘము గురించి పౌలు నిరీక్షణ స్థిరమై ఉండెను? ఏ సంఘము గురించి పౌలు నిరీక్షణ స్థిరమై ఉండెను అనేది ప్రశ్న. ఏ ఒక సంఘము గురించి పౌలుకు నిరీక్షణ స్థిరమైన నిరీక్షణ గల గలవాడై ఉండెను అనేది ఒక ప్రశ్న. A Berea, B Syria, C Kilikia, D Corinth. A option Berea, B Syria, B Syria, C Kilikia, D Corinth. దీంట్లో ఏది సరి అయిన ఆన్సరు సో మీరు కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఆరవ ప్రశ్న అండి, ఆరవ ప్రశ్న, దేవుని యందు నిరీక్షణ స్థిరమై మన యొక్క దేనికి లంగరు వలె నుండెను? మరొకసారి, దేవుని యందు నిరీక్షణ స్థిరమై మన యొక్క దేనికి లంగరు వలె నుండెను? ఆప్షన్ ఏ ఆత్మకు, ఆప్షన్ బి మనస్సుకు, ఆప్షన్ సి శరీరమునకు, ఆప్షన్ డి హృదయమునకు. ఆప్షన్ ఏ ఆత్మకు, ఆప్షన్ బి మనస్సుకు, ఆప్షన్ సి శరీరమునకు, ఆప్షన్ డి హృదయమునకు. మరో ప్రశ్న అండి. సో దీనికి సరి అయిన ఆన్సరు మీరు కామెంట్స్లో తెలియచేయండి. సో స్థిరము అనే అంశం మీద సో చాలా చక్కనైనటువంటి ప్రశ్నలు మన ముందు వస్తున్నాయి. సో ఓకే, ఈ యొక్క ప్రశ్న ఆఖరి ప్రశ్నగా సో మనం చూసుకుందామండి. సో చూద్దాం. ఆ ఏడవ ఏడవ ప్రశ్న ఇలా ఉంది. ఎవరి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును? చూద్దాము మరొకసారి ప్రశ్న, ఎవరి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును? యెహోవాను ఆశ్రయించిన ఒక హృదయము ఎలా ఉంటది అనేది, స్థిరముగా ఎలా ఉంటది అనేది ప్రశ్న. ఎవరి యొక్క హృదయము సో దేవుని ఆశ్రయించి స్థిరముగా ఉంటది అనేది. ఏ భక్తి హీ భక్తి పరులు, బి నీతిమంతుల, సి బుద్ధిమంతుల, డి జ్ఞానము గల వారి హృదయము. ఏ భక్తివంతులు, ఆ, భక్తి పరులు, ఆ, బి నీతిమంతులు, సి బుద్ధిమంతులు, డి జ్ఞానము కలిగిన వారి యొక్క హృదయం. సో ఇది ఏడు ప్రశ్నలకు ఆ సరి అయిన జవాబు మీరు ఆ, కామెంట్స్ లో తెలియచేయగలరు వీడియో అయిన తర్వాత. సో మీరు ఆ ఒక ఆ ఒక్కొక్క ఆ, ప్రశ్న నంబర్ వేసి ఏడు ప్రశ్నలు అడగడం జరిగింది. ఆ ఏడు ప్రశ్నలు నంబర్స్ వేసి మీరు ఆప్షన్ కేవలం ఆప్షన్ పెట్టినా చాలండి. సో మీరు లేదు ఆ, వాక్యం ద్వారా తెలియజేస్తామంటే ఆ ఆన్సర్ కూడా మీరు టైప్ చేయగలరు. సో అర్థమైంది అనుకుంటున్నాను. సో ఆ, చక్కనైన ప్రశ్నలు స్థిరం గురించి ఇంకా అనేకమైన ప్రశ్నలు ఉన్నాయండి. అనేకమైన ప్రశ్నలు ఉన్నాయి. ఉమ్, అనేకమైన ప్రశ్నలు ఉన్నాయి ఏ, స్థిరము గురించి. సో మేము నెక్స్ట్ దాన్ని కంటిన్యూ చేయాలి అనుకుంటున్నాను. సో ఇప్పటికే ఈ ఏడు ప్రశ్నలు మనము ఆ, చూసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో అలాగే క్యాలెండర్ విషయం కూడా ఆ ఎలా క్యాలెండర్ మేము ఆ సిద్ధపరిచాము అనేది కూడా ఒక షార్ట్ వీడియో చే-, చేస్తాము. మీకు ఆ, ముందుగానే ఆ, ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తామండి. ఆల్రెడీ మీరు చూసి ఉన్నారు షార్ట్ వీడియోలో ఆ, మన తమిళ్ ఆ, ఒక క్యాలెండర్, ఆ, తమిళ్ క్యాలెండర్ ఆ, తిమోతి పాస్టర్ ఆ, గారిది ఆ ఇంట్లో మేము చేయడం ఒక షార్ట్ వీడియో చూసారు కదా. ఇంకెవరైనా చూడకుంటే ప్లీజ్ చూడండి. మనము కూడా ఆ, మన క్యాలెండర్ ఎలా చేస్తామనేది ఒక వీడియో కూడా ఆ, ముందుగా పెట్టడం జరుగుతుంది. సో అందును బట్టి మీరందరూ ప్రార్థన చేయండి ఆ విషయమై. సో ఇంకా అనేకమైన పనులు ఉన్నాయి కాబట్టి డిస్ట్రిబ్యూషన్ విషయంలో కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళాలి కాబట్టి మీరందరూ ఆ, ఆ విషయమై ప్రార్థన చేయాలని ఆ, మనవి చేసుకుంటున్నాను. మా ప్రయాణం గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. అలాగైతే ఒక ఆ, ఆ, అలాగైతే ఈ యొక్క సమయంలో మనము ఆఖరి ప్రార్థన చేసుకొని ఆ ఈ యొక్క లైవ్ ప్రార్థన చే ఆ, ఈ యొక్క లైవ్ ముగి ఆ, ముగించుకుందాం. ఆ ఉమ్, కొన్ని ప్రార్థన విజ్ఞాపనలు ఉంటున్నాయి. ఆ, సునీత ఆ, అమ్మ కొరకు ప్రార్థన చేయండి. వారు వెడ్నెస్డే కన్ను ఆపరేషన్ అయింది, చక్కగా అయిందని వారు కా- ఫోన్ చేయడం జరిగింది. మనం ఫోన్ చేసి ఆ అడగడం జరిగింది. ఆ, వారు కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగిందండి సునీత అత్తమ్మతో. వారు కూడా ఆ చక్కగా మాట్లాడారు. ఆపరేషన్ ఆ అయింది కాబట్టి సంపూర్ణమైన స్వస్థత దేవుడు అనుగ్రహించలాగన మీరు అందరూ ఆ సునీత అమ్మ గారి కొరకు ప్రార్థన చేయాలని మనవి చేసుకుంటున్నాను. సో ప్రార్థించుకుందాం.
మహాపరిశుద్ధ మహోన్నతుడ కృపగల తండ్రి నీకు స్తోత్రాలు. ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వెళ్ళలేని కోటి స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఈ యొక్క షార్ట్ లైవ్ వీడియో చేయడానికి నీ కృపను అనుగ్రహించినందుకు స్తోత్రాలు. అయ్యా, అడిగినటువంటి ప్రశ్నలకు సరైన జవాబుని బిడ్డలు తెలియజేయలాగున మీరు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా, ఈ రోజు కొద్ది పనులలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించారు. అయ్యా, ప్రతి విషయంలో అయ్యా మమ్మల్ని ఎంతగానో అయ్యా మీరు మహిమ పొందుకున్నట్లుగా మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, అదే రీతిగా తండ్రి ఎవరైతే లైవ్ వీడియో చూస్తున్న వాళ్ళందరినీ దీవించండి. ఈ లైవ్ వీడియో తర్వాత ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఆన్సర్ చేయబోతున్నారో అందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి స్తోత్రాలు. అయ్యా, అంత మాత్రం కాకుండా అయ్యా మనం ప్రేమించి జీసస్ లవ్స్ ప్రేయర్ మినిస్ట్రీస్ ఒక సేవ పరిచర్యను మాకు అనుగ్రహించారు తండ్రి. దాంట్లో ఎన్నో అద్భుతంగా కార్యాలు చేస్తున్నందుకు నీకు వందనాలయ్యా. ఈ క్యాలెండర్ విషయంలో కూడా మీరు ఎన్నో మేలులు చేశారు ప్రభా, అని బట్టి స్తోత్రాలు తెలియజేస్తున్నాను ప్రభా, నీకు వందనాలేసయ్యా. అదే అదే రీతిగా యేసయ్యా సునీత అమ్మ కొరకు కొరకు ప్రార్థిస్తున్నాం. కంటి ఆపరేషన్ మీరు వాళ్ళు గొప్ప అద్భుతం చేశారు. అయ్యా, ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా జరుగుట కృపను దయచేశారు. ఆ గాయం కూడా మాన్పడానికి కృపను దయచండి. గాయపస్తంతో ముట్టండి, తాకండి, స్వస్థత అనుగ్రహించండి తండ్రి. వారు ఏదైతే మెడిసిన్ తీసుకుంటున్నారో ఆహారం కావచ్చు, నీళ్లు కవరు, ప్రతి ఒక్క విషయంలో మీరు స్వస్థత అనుగ్రహించి అయ్యా బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకు స్తోత్రాలు సంపూర్ణంగా తండ్రి. అయ్యా యొక్క సమయంలో మమ్మల్ని తగ్గించుకుంటూ నామాన్ని హెచ్చిస్తూ అయ్యా ముందు ఉన్నటువంటి ప్రతి పనుల విషయంలో మీరు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు జీవము కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం మా గొప్ప పరలోకమందున పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. సో రేపటి దినాన లైవ్ ఉండబోతుంది తొమ్మిది గంటలకు మన Jesus Loves Prayer Ministries YouTube ఛానల్లో. మీరందరూ తప్పనిసరిగా ఈ లైవ్ లో కనెక్ట్ అవ్వాలని మనవి చేసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. సో ఎవరైతే నూతనంగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అడిగినటువంటి ప్రతి ప్రశ్నలకు కమెంట్స్ లో జవాబు తెలియచేయాలని మనవి చేసుకుంటున్నాను. సో అందరికీ అడ్వాన్స్ గా happy Christmas and happy new year. Thank you. God bless you all.